2047 నాటికి తెలంగాణను $3 ట్రిలియన్ ఆర్థిక శక్తిగా నిలపాలనే లక్ష్య సాధనకు అందరూ కలిసి రావాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. లక్ష్యం పెద్దదైనా కష్టపడి సాధిస్తామని గ్లోబల్ సమ్మిట్లో విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కలను సాకారం చేయడానికి సహకరించాలని దేశ విదేశాల నుంచి ప్రముఖులకు విజ్ఞప్తి చేశారు. రైజింగ్ తెలంగాణలో భాగస్వామ్యులు కావాలని కోరారు.
భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లాంఛనంగా ప్రారంభమైంది. తెలంగాణలో ఉన్న అపార అవకాశాలను ప్రపంచానికి వివరించి పెట్టుబడుల ఆకర్షణ సహా యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా సర్కార్ నిర్వహిస్తోన్న సమ్మిట్కు దేశ విదేశాల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. ప్రపంచవ్యాప్తంగా 46 దేశాల నుంచి ప్రముఖులు తరలివచ్చారు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇతర మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమ్మిట్లో పాల్గొన్నారు. గ్లోబల్ సమ్మిట్ వేదిక వద్ద ఏర్పాటు చేసిన స్టాళ్లు పరిశీలించారు. సదస్సు ప్రాంగణంలో తెలంగాణ తల్లి డిజిటల్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. సదస్సుకు హాజరయ్యేందుకు వచ్చిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు సీఎం స్వాగతం పలికారు. గవర్నర్ స్వాగతోపన్యాసంతో గ్లోబల్ సమ్మిట్ లాంఛనంగా ప్రారంభమైంది. వికసిత్ భారత్ దిశగా తెలంగాణ వేగంగా అడుగులు వేస్తోందని గవర్నర్ వివరించారు.
Viksit Bharat by 2047 and Telangana Rising represent clear and purposeful national and state goals. Today marks a moment when a strong vision begins to translate into steady and measurable action. As Bharat moves with determination towards becoming a $30 trillion economy by 2047, Telangana too is progressing with confidence toward becoming a $3 trillion economy by 2047. This progress is visible across the state today.
అనంతరం మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణను 3 జోన్లుగా విభజించి అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసినట్లు చెప్పారు. చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ స్ఫూర్తితో తెలంగాణను అభివృద్ధి పథంలో నిలపాలని భావిస్తున్నట్లు వివరించారు.
Our strategy to make Telangana India's first and only state to be divided into three clear zones for service, manufacturing, agriculture. Core urban region economy, that is called CURE. Peri-urban region economy is called Pure. Rural agriculture region economy is called Rare. Let me mention the example of Guangdong province in China. In 20 plus years, they have achieved the highest investments and growth in the world. We want to replicate the same model in Telangana. My state has taken inspiration from China, Japan, Germany, South Korea and Singapore. Now we are getting ready to compete with them. We have also invited them to collaborate, invest and support us in the Telangana Rising journey.
తెలంగాణను 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్లు సీఎం తెలిపారు. ఇందుకోసం ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవడమే కాకుండా అన్ని రంగాల నిపుణుల్ని సంప్రదించి విజన్ డాక్యుమెంట్ తయారు చేసినట్లు చెప్పారు.
Telangana is India's youngest state. It is full of exciting opportunities. We want to become a $1 trillion economy by 2034 and a $3 trillion Economy by 2047. We comprise around 2.9% of Indian population but contribute around 5% of national GDP. By 2047, I want to contribute 10% of Indian GDP. The vision may look hard, but we can do it. Today, I am more confident than yesterday. Yesterday was a dream, a plan. Today, all of you have joined us. I see you as a partners and stakeholders in the journey. With your support, we can achieve all our goals. Telangana Rising is unstoppable. Come join the rise. Thank you. Jai Telangana, Jai Bharat.
ఈ సదస్సుకు హాజరైన కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ బెంగళూరుతో హైదరాబాద్ పోటీ పడుతోందని, రెండూ కలిసి ప్రపంచంతో పోటీ పడుతున్నాయని చెప్పారు. 2047 నాటికి నెట్ జీరో సాధించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వివరించారు. తెలంగాణ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దార్శనిక పత్రాన్ని రూపొందించినట్టు స్పష్టం చేశారు. ఉత్పత్తి, నిర్మాణ రంగాల్లో అనేక రాష్ట్రాలకు తెలంగాణ ఆదర్శంగా నిలిచిందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.